హాయ్ అన్న అందరికీ, నేను మీ vorsuEdanna రాయికొట్టేవాడినన్నా. నా వీడియో చూస్తున్నందుకు thanks అన్న. జర నా వీడియోకి ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కి ఆల్ మీద సెలెక్ట్ చేసుకోరనా. ఎందుకంటే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందన్నా. జర నాకు ఒక లైక్ కొట్టి కొంచెం నాకు సపోర్ట్ చేయరనా. నేను ఇప్పుడు గుట్టనున్నానా, ఇప్పుడే వచ్చినా పొద్దున్నే. ఇంగో ఇక్కడ ఈ వెనకాల కనిపించే దిండ్లు కొట్టాలన్నా ఈరోజు. మొత్తం ఆరు దిండ్లు ఉన్నాయి. ఇగో ఇక్కడి నుంచి ఇవి కొట్టాలి ఇక ఈరోజు. ఇవే అన్న ఈరోజు కొట్టే దిండ్లు. ఈ దిండ్ల కాడికి బాగానే ఉన్నాయి. ఇగో ఇక్కడ రెండు దిండ్లు కొంచెం కచ్చర కచ్చర ఉన్నాయి. ఈరోజు కొట్టేటివి ఇవే. ఇంకా ఎండ మాత్రం విపరీతంగా కొడుతుంది. ఇక ఎండకే తిప్పలు పడాలి. ఇక పొద్దున్నే వచ్చినా కానీ, అయినా కానీ పొద్దు పొడిచేస్తూనే ఉంది. ఇగో పొద్దు పొడిచేస్తూనే ఉంది. ఎండ మాత్రం విపరీతంగా కొడుతుంది. ఇంకా లేట్ అవుతుంది అన్న, కొట్టాలి, ఇవి కొట్టాలి. కొట్టిన తర్వాత చూద్దామన్న ఇక. ఈ దిండ్లను అయితే వలగొట్టినాము. ఇగో దీంట్లో వలగొట్టి బిల్లలు చేసినాము. దీంట్లో బిల్లలు అంటారు. ఇక వండబెట్టి గిర్రలు కొట్టినాము. ఇప్పుడు ఈ గిర్రల పొట్టి బొట్టేసి ఇక శిల కొడితే కడీలు అవుతాయి. ఇంకా పొద్దుటి పూట అన్నం తినలేదు, తిన్న తర్వాత ఇక ఇవి కొట్టేయాలి. ఇక ఇంతకుముందు మీరు చూసిన దిండ్లనైతే వలగొట్టినాం, పలగొట్టి ఇక ఇట్లా చేసి పలగొడితే ఇట్లా అవుతాయి బిల్లలు. ఇవి వండబెట్టినాం ఇక. మొత్తానికైతే ఈ బిల్లలు కడీలు జిల్లగొట్టినాం. ఇగో కడీలు అయినాయి చూడు వెనకాల. ఇంకా ఎండ మాత్రం విపరీతంగా కొడుతుంది. ఇంకేం చేస్తాం ఎండకి, ఇంక అట్లే తిప్పలవాడి కొట్టినాము. ఇంకో మాట్లాడనీకి కూడా వస్తలేదు చూడరన్న, నోరు ఎండకపోతుంది ఈ ఎండకు, విపరీతమైన ఎండ కొడుతుంది. ఇంకా ఈ దిండ్లు అయితే కొట్టేసినాం, కడీలు కొట్టేసినాం. ఇంకా మీకు తెలిసే గాన ఏది ఏమైనా సరే తగ్గేదేలే. ఎందుకంటే మనం కార్మికులం, కర్షకులం. జై కార్మిక, జై కర్షక. మన కార్మికులు కర్షకులు బాగుండాలనా. ఎందుకంటే మన కార్మికులు కర్షకులు బాగుంటేనే ఈ ప్రపంచం బాగుంటానా. జర మర్చిపోకుండా నా వీడియోకి ఒక్క లైక్ కొట్టి జర నాకు సపోర్ట్ చేయరనా.